హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులు అయితే ఉన్నారో వాళ్ళందరి కోసం ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. జూలై 24వ తారీఖున మొత్తానికి మీరు ఊహించిన విధంగానే ఆసరా చేయూత పథకం గురించి మన సీఎంగా రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణలో ఉన్న ఎవరైతే పేదలైతే ఉన్నారో, ఆసరా పెన్షన్ అయితే పొందుతున్నారో వాళ్ళందరి కోసం ఈ రోజున గొప్ప శుభవార్త చెప్తూ డబ్బులు ఎప్పుడు విడుదల అవుతుంది, అలాగే ఈసారి వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతమంది లబ్ధిదారులు అయితే ఈ డబ్బులు అయితే పొందుతున్నారని చాలామంది అడుగుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే లిస్ట్ అయితే రావడం అయితే జరిగింది కాబట్టి మొత్తంగా మనమైతే తెలుసుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులు, ఒంటరి మహిళలు ఎన్ని సంఖ్యలో అయితే ఉన్నారు, అలాగే గతంలో ఇచ్చిన మాట గుర్తుంది కదా, 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు, ఇవే డబ్బులు వస్తున్నాయా లేదంటే ఏమైనా మార్పులు చేశారని చాలామంది అడుగుతున్నారు. మనమైతే తెలుసుకుందాం. మీలో ఎవరైతే ఆసరా చేయూత పెన్షన్ పథకం పొందాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అలాగే గతం నుంచి ఆసరా పెన్షన్ పొందుతున్నారో ఒక్కసారి వీడియో అనేది కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పటి నుంచి ఈ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా గతంలోనే 2000 రూపాయలు వచ్చేసి వృద్ధులకి, ఒంటరి మహిళలకైతే ఇచ్చారు. వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 4016 రూపాయలు గత ప్రభుత్వమే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఎలా చెప్తున్నారంటే, గతంలో ఇచ్చిన మేము మాట గుర్తుంది కదా, ఆసరా చేయూత పథకం, ఈ పథకం ద్వారా మన తెలంగాణలో చాలా ఇబ్బంది ఆర్థికంగా పడుతున్న వారికైతే ఇప్పటి నుంచి మేము కాంగ్రెస్ అధికారంలో వస్తే ఈ విధంగా డబ్బులు అయితే ఇస్తామని గతంలో అయితే మాట అయితే ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందచేయడం అయితే జరుగుతుందండి. మొత్తానికి వచ్చేసి ఈ పథకం గురించి ఈ రోజున మన మంత్రి సీతక్క గారు అలాగే మన ముఖ్యమంత్రిగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఈ రోజున మనకైతే క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఏంటంటే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి అన్ని జిల్లాల్లో కలుపుకుంటే గతం నుంచి పొందుతున్న వాళ్ళందరిలో చూసుకుంటే 2,70,000 మంది దాకైతే ఉన్నారట. ఈ 2,70,000 మందికి అయితే ఎవరైతే ఆసరా చేయూత పథకం అయితే పొందుతున్నారో ఈ లిస్ట్లో 2,70,000 మంది, సో వీళ్ళకి మాత్రమే ఇప్పుడు చేయూత పథకం ద్వారా 4016 రూపాయలు వచ్చేసి ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి, వికలాంగులు సోదరులు అయితే ఉంటే వాళ్ళకైతే 6016 రూపాయలు కాస్త కొంచెం 5016 రూపాయలు అయ్యే అవకాశం అయితే కనిపిస్తున్నాయండి. ఇంకా క్లారిటీ అయితే లేదు. మళ్ళీ ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తున్నారంటే ఇంకో వారం రోజుల్లో మళ్ళొక్కసారి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయని మనకైతే ఈ రోజున జూలై 24వ తారీఖున అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఇప్పటి నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా అనేది డబ్బులు అయితే వస్తుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.